ఆసుపత్రిలో లభించే అన్ని రకాల వైద్య సేవలు, శస్త్రచికిత్సలను ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో పేద మధ్యతరగతి వర్గాలకు వైద్య సేవల పరంగా ఎంతో మేలు జరగనుంది. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే చాలు, పది లక్షల రూపాయల వరకు అన్ని రకాల వైద్య సేవలను నిమ్స్ లో ఉచితంగా పొందే వెసులుబాటు కలగనుంది. నిమ్స్ ఆసుపత్రిలో చాలా రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నప్పటికీ వాటిలో కొన్ని మాత్రమే ఆరోగ్యశ్రీ పరిధిలోకి వస్తున్నాయి. ఆ పరిధిలో లేని చికిత్స లేదా సర్జరీ చేయించుకోవాలంటే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఎల్ఓసి తెచ్చుకోవాల్సి వచ్చేది. అంటే చికిత్సకు అయ్యే ఖర్చు ఎంతో పేర్కొంటూ రోగి పేరిట వైద్యులు ఒక లేఖ ఇస్తారు. ఆ లేఖ ఆధారంగా తమకు అయ్యే వైద్య ఖర్చులను భరించాలని కోరుతూ రోగులు సీఎంఓ లేదా మంత్రి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రోగికి తెల్ల రేషన్ కార్డు ఉంటే దాని ప్రకారం వారి వార్షిక ఆదాయాన్ని పరిగణలోకి తీసుకుని శస్త్రచికిత్స వ్యయ అంచనాలను బేరీజు వేసుకుని మొత్తం ఖర్చును లేదా కొంచెం తక్కువగా అయ్యే మొత్తాన్ని ప్రభుత్వం భరిస్తుందని, సదరు రోగికి తక్షణమే వైద్య చికిత్సను అందించాలని ఆదేశిస్తూ ఇచ్చే లేఖనే ఎల్ఓసీగా వ్యవహరిస్తారు. నిమ్స్ లో ప్రస్తుతం కొన్ని చికిత్సలను ఇలా ఎల్ఓసీ ఆధారంగా చేస్తున్నారు. తర్వాత ఆ మొత్తం వ్యయాన్ని ప్రభుత్వం నిమ్స్ కు జమ చేస్తోంది. ఎల్ఓసీ తెచ్చుకునే విషయంలో రోగులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్నిసార్లు వెంటనే వస్తే మరికొన్నిసార్లు సరైన పత్రాలు లేని కారణంగా బాగా ఆలస్యం అవుతోంది. అంతేకాక కొన్ని ఆపరేషన్లను ఆరోగ్యశ్రీలో చేయడమే కాకుండా వాటికి ఎల్ఓసీలు కూడా పెట్టినట్లు ఆరోగ్యశ్రీ ఉన్నతాధికారులు గుర్తించారు. నిమ్స్ ఆసుపత్రిలో అలా ఏకంగా పదకొండు వేల సార్లు ఎల్ఓసీ దుర్వినియోగమైనట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో అసలు నిమ్స్ లో చేసే చికిత్సలకు ఎల్ఓసీ ఎందుకనే భావనకు ఆరోగ్యశ్రీ ఉన్నతాధికారులు వచ్చారు. ఇటీవల వైద్య మంత్రి దామోదర రాజనరసింహ ఆరోగ్యశ్రీపై సమీక్ష నిర్వహించినప్పుడు ఆయన దృష్టికి ఈ విషయం తీసుకొచ్చారు. నిమ్స్ లో చేసే అన్ని సర్జరీలు, వైద్య సేవలను ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకువస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి అధికారికంగా జీవో విడుదల కావాల్సి ఉంది. తొలుత నిమ్స్ లో మొదలుపెట్టి ఆ తర్వాత అన్ని సర్కారీ దవాఖానాల్లో దీన్ని అమలు చేసే అవకాశం ఉంది. తెలంగాణ భవన్లో దాసోజు శ్రావణ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.